ధరలు పడిపోయి పండించిన ప్యాడీ దగ్గర నుంచి పొగాకు మిర్చి కాటన్ ఏ పంటకు కూడా కడాకు షుగర్ కేన్కు ఏటి కూడా గీటుబాటు ధరలు లేక రైతులంతా కూడా వెలువలాడిపోయారు ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతులు కానీ కాటన్ రైతులు కానీ పొగాకు రైతులు కానీ అందరినీ కూడా పరామర్శించిన విషయాన్ని మీకు ప్రత్యేకంగా చెప్పర్లేదు చిత్తూరు జిల్లా మామిడికి చాలా ప్రసిద్దిగాంచింది భారతదేశంలోనే చిత్తూరు జిల్లా మొదటి స్థానంలో మామిడి పంట పండించే ధరలో ముందుంది ఇక్కడ అనేక పల్ప్ ఇండస్ట్రీలు ఉన్నాయి మరి ఇతర దేశాలకు ఇతర రాష్ట్రాలకు ఎగుమతి కూడా చేస్తున్నారు కానీ ఈరోజు ఏదైతే తోతపురి వెరైటీ ఉందో పలుపుకు వాడే పంట దాన్ని కనీసం మీరు తీసుకోండి ఎప్పుడైనా ఇవ్వండి డబ్బులు అంటే కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు మీరు ఏమైనా చూస్తే రోడ్ సైడ్ అంతా కూడా దాదాపు వందల ట్రాక్టర్ల మామిడి అంతా కూడా చెరువు నుంచి కల్లూరు దారిలో చూస్తే రోడ్ సైడ్ అంతా కూడా పోసేయడం జరిగింది మరి మేము ఈ పంటకు గిట్టుబాటు ధర కావాలా అని అడిగినా కానీ ప్రభుత్వం ఏదో కూతురు మంత్రంగా నాలుగు రూపాయలు ప్రతి కేజీకి ఇస్తామని చెప్పి రైతులకు చెప్పడం జరిగింది ఇంతవరకు ఒక రూపాయి కూడా ఎక్కడ కూడా ఇయలేదు మరి ఇస్తుందా ఇవ్వదా అనేది కూడా ప్రశ్నార్థకం మరి ఈ పంట ఏదో రకంగా తీసుకోండి అని చెప్పి ఎంత ప్రాధాన్యపడినా కూడా పెద్ద పెద్ద పలుపు ఇండస్ట్రీస్ వాళ్ళ తీసుకుంటున్నారు చిన్న చిన్న వాళ్ళందరూ కూడా తీసుకునే పరిస్థితి లేదు గత సంవత్సరం పండించిన చేసిన పల్పు కూడా ఇంకా స్టాక్లు ఉన్నాయి మరి ఈ సంవత్సరం మళ్ళీ ఫ్రెష్గా ఈ పల్పు చేస్తే మార్కెట్ ఉంటుందో ఉండదు మళ్ళా పులు ఎక్కువైపోతాయని వాళ్ళ ఆలోచన అదే రకంగా రైతులు ఏదోగా గిట్టుబాటు ధర్రాని ఊరికే కాయలు చెట్ల నుంచి కింద రాలిపోయే పరిస్థితి ఏర్పడింది తీసుకపోయినా తీసుకునే పరిస్థితి లేదు రోడ్ల సైడ్ కూస్తా ఉన్నాం గతంలో మనం చూసాం టమాటాలంతా కూడా నిన్న దాకా టమాటాలంతా కూడా రోడ్డు సైడ్ పోస్తా ఉన్నారు మొన్నటి నుంచి ఈరోజు కొద్దిగా పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా కొంచెం రేటు పెరిగింది కాబట్టి టమాటా రైతులు ఊపిరి పిలుచుకుంటా ఉన్నారు కానీ మామిడి పంట రైతులందరూ కూడా ఈ సంవత్సరం నాకు తెలిసి మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాం ఏ సంవత్సరం కూడా ఇంత అధ్వానంగా ఇంత దారుణంగా రైతులు నష్టపోయిన పరిస్థితి లేదు అందుకని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల తొమ్మిదవ తేదీ బంగారపాలెంలో అక్కడ మార్కెట్ యార్డ్ కానీ తర్వాత రైతులంతా కూడా ప్రత్యేకంగా కలవడం కానీ చేయడం జరుగుతుంది వారు తొమ్మిదవ తేదీ ఈ కార్యక్రమానికి విచ్చేస్తారని చెప్పి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను